ఆంజనేయ స్వామి గుడిలో అసలు చేయకూడని పనులేంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఆంజనేయుడిని పూజించడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయని చాలామందికి తెలుసు. ఆంజనేయుడు భక్తుల కోరికలను తీరుస్తూ భక్తులకు కొండంత అండగా నిలుస్తారు. బలానికి, ధైర్యానికి ప్రతీకగా ఆంజనేయ స్వామిని పూజిస్తాం. ఇక ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళినప్పుడు పొరపాటున కూడా ఏ తప్పులు చేయకూడదని చెప్పి ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళే సమయంలో భక్తులు ఎట్టి పరిస్థితుల్లోనూ దేవుణ్ణి తాకడానికి ప్రయత్నించకూడదండి. మరీ ముఖ్యంగా మహిళలు ఆంజనేయ స్వామిని పొరపాటున కూడా తాకకూడదు. ఎందుకంటే ఆంజనేయ స్వామి బ్రహ్మచర్యం పాటించడం వల్ల మహిళలను తాకకూడదని పండితులు చెప్తూ ఉంటారు. సాధారణంగా మనం ఏదైనా ఆలయానికి వెళ్ళినప్పుడు కనీసం 3 ప్రదక్షిణలు అయినా సరే చేస్తూ ఉంటాం. కానీ ఆంజనేయుడి ఆలయానికి వెళ్ళినప్పుడు మాత్రం తప్పకుండా 5 ప్రదక్షిణలు చేయాలండి. పొరపాటున కూడా 3 ప్రదక్షిణాలు చేయకూడదు అని చెప్తారు పండితులు. అదేవిధంగా ఆంజనేయ స్వామి ఆలయం చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్న సమయంలో భక్తులు శ్రీ హనుమాన్ జయ హనుమాన్ జయ జయ హనుమాన్ అనే మంత్రాన్ని మనస్సులో అనుకుంటూ ప్రదక్షిణం చేయడం వలన మన మనస్సులో కోరికలు తీరడంతో పాటు పుణ్యం కూడా మనకు లభిస్తుందని చెప్పాలి. చాలామంది దేవుని పాదాలను తాకుతూ నమస్కరిస్తారు. అయితే పొరపాటున కూడా ఆంజనేయ స్వామి వారి పాదాలను తాకుతూ నమస్కరించకూడదండి. ఎందుకంటే ఆంజనేయ స్వామి భూత ప్రేత పిశాచాలను తన పాదాల కింద అణిచివేస్తారు కనుక ఎటువంటి పరిస్థితుల్లో కూడా స్వామివారి పాదాలను నమస్కరించకూడదు. అదేవిధంగా స్వామివారికి పూజకు కావలసిన వస్తువులను పూజారి చేతుల మీదుగా అందించాలి. కానీ స్వామివారిని భక్తులు తాకకూడదండి. సకల రోగ భూత ప్రేత పిశాచాది బాధలు తొలగించడంలో ఆంజనేయ స్వామి ముందుండి మన బాధలను తొలగిస్తారు కనుక ఎటువంటి కష్టాలున్నా సరే ఆంజనేయ స్వామిని చుట్టూ ప్రదక్షిణలు చేయడం వల్ల బాధల నుంచి మనం విముక్తిని పొందవచ్చని చెప్పవచ్చు. కొందరు వారి కోరికల మేరకు స్వామివారి ఆలయం చుట్టూ 108 ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. అయితే ఒకరోజు 108 చేయడం కుదరని నేపథ్యంలో 54 ప్రదక్షిణలు ఒకసారి, అలాగే 27 ప్రదక్షిణలు ఇంకో రోజు చేసినా మంచిదే. హనుమంతుడికి పంచ సంఖ్య ఇష్టం కాబట్టి 5 ప్రదక్షిణాలు 5 నమస్కారాలు చేయాలి. అరటిపండు స్వామికి 5 సంఖ్యలో సమర్పించడం వల్ల శుభ ఫలితాలు అనేవి మనకి కలుగుతాయనే చెప్పాలి. హనుమంతుడు చైత్ర పౌర్ణమి రోజున మంగళవారం రోజున జన్మించారు కాబట్టి ఆయనకు మంగళవారం చాలా చాలా ఇష్టమైనదండి. మంగళవారం రోజున అప్పాలు, వడమాల వంటివి స్వామివారికి నివేదిస్తే స్వామివారి ఆశీస్సులు పొందవచ్చు. శ్రీరాముని దీర్ఘాయువు కోసం హనుమంతుడు తన శరీరం అంతా సింధూరాన్ని పూసుకున్నాడు. అందుకే భక్తులందరూ హనుమంతుడిని కేసరి సింధూరంతో పూజిస్తూ ఉంటారు. ప్రతి మంగళవారం సింధూరము, నువ్వుల నూనె స్వామివారికి సమర్పిస్తే మానసిక ప్రశాంతత లభిస్తుందని చెప్పి భక్తుల ప్రగాఢ విశ్వాసం. మంగళవారం ఆంజనేయ స్వామికి సింధూరార్చన చేయడం, అరటి పండ్లను నివేదించడం చాలా చాలా మంచిదండి. ఇక హనుమంతునికి శని మంగళవారాలలో తమలపాకుల మాల, వెన్న సమర్పించిన వారికి సకల సంపదలు అనేవి చేకూరుతాయి. శ్రీరామ జయం అనే మంత్రాన్ని 108 సార్లు పేపర్ పైన రాసి మాలగా కట్టి ఆంజనేయ స్వామికి వేసిన వారికి అనుకున్న కార్యాలు దిగ్విజయంగా పూర్తవుతాయని పండితులు చెప్తారు. అహిరావణ్ అనే రాక్షసుడి నుండి శ్రీరామునుడు శ్రీరామ లక్ష్మణులు రక్షించడానికి ఆంజనేయ స్వామి పంచముఖ హనుమంతుడిగా అవతరించారు. పంచముఖాలతో ఉండే స్వామివారి ఒక్కొక్క ముఖానికి ఒక్కొక్క గుణం ఉంటుందండి. 40 రోజులు హనుమాన్ చాలీసాని రోజుకు 11 సార్లు చొప్పున పారాయణ చేస్తే ఎటువంటి సమస్యలైనా సరే, ఎటువంటి పనులైనా సరే జరుగుతాయండి. సమస్యలు తీరిపోతాయి, పనులు జరుగుతాయి. హనుమాన్ చాలీసా పారాయణం చేసి అరటి పళ్ళను, మామిడి పళ్ళను నైవేద్యంగా పెట్టడం వల్ల స్వామి యొక్క అనుగ్రహం మనకి కలుగుతుందనే చెప్పాలి. పంచముఖ ఆంజనేయ స్వామిని పూజించడం ద్వారా దిష్టి దోషాలు తొలగిపోయి ఆయన్ని సమర్పిస్తే సకల భూత ప్రేత పిశాచ భయాలు తొలగిపోతాయి. అదేవిధంగా ఎక్కడైతే ఆంజనేయుడి కొలువై ఉంటాడో అక్కడ శ్రీరామచంద్రుల వారు కూడా ఉంటారని చెప్పి భావిస్తాం. శ్రీరాముని దాసునిగా, రామభక్తునిగా, భక్తుల కోరికను తీర్చే దేవునిగా ఎంతో ప్రసిద్ధి చెందిన ఆంజనేయ స్వామిని పూజించడం వల్ల ఎన్నో అద్భుత ఫలితాలు, అదృష్ట ఫలితాలు కలుగుతాయి. మంగళవారం రోజున ఉదయాన్నే నిద్రలేచి స్నానం చేసి తర్వాత హనుమంతుని ఫోటో ముందు కూర్చొని హనుమాన్ చాలీసాను 3 సార్లు పఠించడం శుభప్రదంగా భావించవచ్చండి. హనుమాన్ చాలీసా పఠించడానికి ముందు నీళ్లను మీ దగ్గర ఉంచుకోవాలి. హనుమాన్ చాలీసా పఠించడం పూర్తయిన తర్వాత ఆ నీటిని తీర్థంగా తీసుకోవాలి. ఆంజనేయ స్వామికి ఆకుపూజ చేయడం వలన సర్వత్రా జయం కలుగుతుంది. హనుమంతుడిని ప్రసన్నం చేసుకోవడానికి మంగళవారం ఉపవాసం ఉండండి. పేదలకు ఆహారం దానం చేయండి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో డబ్బుకు, ఆహారానికి ఎప్పటికీ కూడా కొరత అనేది ఉండదనే చెప్పాలి. బజరంగ బలికి లవంగాలు, యాలకులు, తమలపాకులు అంటే చాలా చాలా ఇష్టం అండి. అందుకని చెప్పి హనుమంతుని వారికి శనివారం నాడు ఈ మూడింటిని నైవేద్యంగా పెడితే శని బాధలు అనేవి తొలగిపోతాయి. హనుమంతుడు, ఆంజనేయుడు, బజరంగబలి, వాయుపుత్రుడు వంటి వివిధ రకాల పేర్లతో పిలిచే ఆంజనేయ స్వామిని దర్శించడం వల్ల ఎంతో మనకి పుణ్యం లభిస్తుందనే చెప్పాలండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Thank you for watching. Thank you so much.